గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టిడిపి సీనియర్ నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్ మాట్లాడుతూ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. పేద ప్రజల యొక్క కళ్ళల్లో ఆనందం ఉండాలని, ఈ ప్రభుత్వం అందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అలాగే పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 2024లో జరిగినటువంటి పీడని మర్చిపోయి 2025 సంవత్సరంలో ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వ యొక్క ఏవైతే పథకాలు ఉన్నాయో పథకాలన్నీ కూడా పేద ప్రజలకు అందే విధంగా పేద ప్రజల యొక్క కళ్ళల్లో ఆనందం ఉండాలని చెప్పేసి ఈ ప్రభుత్వం పేదవారి కోసం ఉన్నటువంటి ప్రభుత్వం అందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ తాళ్ల వెంకటేష్ యాదవ్.